ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మిత్రులందరికీ శుభోదయం. పరబ్రహ్మ చైతన్యము సంకల్ప మాత్రాన సృష్టి స్థితి లయ కార్యములు, అలాగే తిరోధానము, అనుగ్రహము, ఈ పంచకృత్యాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటుంది అని చాలా సందర్భాల్లో మనం విని ఉన్నాము, తెలుసుకుని ఉన్నాము కదా. ఈ కృత్యాలన్నిటిలోనూ కూడా లయ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కృత్యము, భగవంతుడు నిర్వర్తించేటువంటి పనుల్లో లయ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి. ఏమిటి లయ? విశ్వమంతా కూడా లయాత్మకమైనటువంటి చైతన్యంతో నిరంతరము కూడా ఈ చైతన్యాత్మకమైనటువంటి లయం ఈ జగత్తంతా కూడా సాగుతూనే ఉంటుంది. ప్రతి ఉదయం అస్తమయం ఒక లయ, ప్రతి క్షణంలో ప్రతి కణంలో కూడా ఈ లయ అనేటువంటి ఉంది. దేశకాలాలు లయాత్మకాలు, చైతన్య స్వభావం కూడా లయాస్వరూపమే. ఈ లయల విన్యాసమే కాల చైతన్యం. అంతెందుకు, మనము కూడా, జీవుడు కూడా మెలకువ వస్తుంది, దైనందినమైనటువంటి కృత్యాలన్నీ నిర్వర్తిస్తూ ఉంటాము. స్థితి తర్వాత రాత్రి వేళల నిద్రపోతాం. నిద్రలో స్వప్నావస్థ కూడా దాటిన తర్వాత సుషుప్త అవస్థలో ఏం జరుగుతుందో మనకు తెలియదు, మనం లయమైపోతాం. అంటే అక్కడ ఇంద్రియాలతో పాటు మన యొక్క చిత్తము కూడా అణిగిపోతుంది. ఈ లయాత్మకమైనటువంటి దాన్ని ఎవరు కోరుకోరు?
ఒక పూట ఆహారం లేకపోయినా ఉండగలం, కానీ ఒక పూట నిద్ర అనేటువంటిది కనుక లేకపోతే వ్యక్తి ఎంత శక్తిహీనుడవుతాడు అనేటువంటి అందరికీ ఏదో ఒక సందర్భంలో అనుభవంలోకి వచ్చినటువంటి విషయమే కదా. ఈ లయాత్మకమైనటువంటి ఈ యొక్క కృత్యము, తత్సంబంధమైనటువంటి ఆ విన్యాసము, ఇదే ఒక నాట్యము. నిరంతర గమనశీలమైనటువంటి జగద్ విన్యాసమే నాట్యం. ఇది శివశక్తాత్మకం. శివుని యొక్క ఉపాస్యమూర్తులలో నటరాజ స్వరూపం చాలా విశిష్టమైనటువంటి. దక్షిణామూర్తి, అదేవిధంగా మృత్యుంజయుడు, అదేవిధంగా నటరాజు, ఈ ముగ్గురుని కూడా సాకార రూపంగా శివభక్తులు కొలుస్తూ ఉంటారు. అయితే ఉగ్ర రూపంగా కూడా ఆ భైరవుడిని, కాలభైరవుడిని, రుద్రుడిని ఇలా కూడా ఉపాసన చేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఉపాస్య దేవతలందరిలోనూ కూడా చాలా విశిష్టమైనటువంటి మనసుని ఒక రకమైనటువంటి ఆనందానుభూతిలో తేల్చేటువంటిది ఏమిటి అని అంటే నాట్యం, నటరాజు యొక్క ఆ విన్యాసం. ఆ నటరాజ స్వరూపం అనేటువంటిది ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక కాంతి మండల మధ్యంలో నటరాజమూర్తి ఉంటుంది. ఆయన యొక్క సగుణ రూపాన్ని గనక మనం దర్శిస్తే ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి. ఇది శివశక్త్యాత్మకం అనుకున్నాం కదా. ఈ నటరాజమూర్తి ఎడమ చెవికి స్త్రీ ఆభరణమైనటువంటి తాటంకం ఉంటుంది, కుడి చెవికి పురుష కర్ణాభరణమైనటువంటి మకర కుండలం ఉంటాయి. ఇది అర్ధనారీశ్వర స్వరూపము. అలా నటరాజ స్వామిని ఆరాధన చేయడం అనేటువంటి మన పవిత్రమైనటువంటి భారతదేశంలో ఎంతోమంది యొక్క దైనందిన జీవితంలో ఒక భాగమై ఉంటుంది. ఈయన నాలుగు చేతుల్లో ఉన్న నటరాజు నాలుగు చేతుల్లో ఒక చేత్తో ఢమరుకాన్ని, ఇంకో చేత్తో అగ్నిని ధరిస్తాడు. మిగతా రెండు చేతుల్లో ఎడమ చేయి అధోముఖంగా ఉంటుంది, కుడి చేయి అభయహస్తం. ఇక ఒక పాదాన్ని అంటే కుడి పాదాన్ని ఒక రాక్షసుని అణుస్తున్నట్టుగా, మర్దిస్తున్నట్టుగా ఉంటుంది. కుడి పాదం కింద ఒక రాక్షసుడు ఉంటాడు. ఎడమ పాదాన్ని ఎత్తి కొంచెం వంచి ఉంచుతాడు, దాన్ని కుంచిత పాదం అంటారు. ఎడమ చెయ్యి అధోముఖంగా ఉంటుంది అనుకున్నాం కదా, అది ఆ కుంచిత పాదాన్ని చూపిస్తుంది. కుడి చెయ్యి అభయహస్తం. ఇందులో డమరుకం అనేది స్పందన శక్తికి సంకేతం. ఈ స్పందనయే సృష్టి ఆవిర్భావానికి స్వరూపం. ఇక డమరుక హస్తం సృష్టి కృత్యానికి సంకేతం.
అగ్నిహస్తం సంహార కృత్యం, భూమిపై ధనుజుని మర్దించే పాదం తిరోధాన కృత్యం, పైకి ఎత్తిన కుంచిత పాదం అనుగ్రహ కృత్యం. ఈ పంచకృత్యాలను మనకి దర్శింపచేస్తూ నటరాజ నృత్యం అనేటువంటి చాలా హృదయంగా ఉంటుంది. అయితే ఈ మహదేవుడు చేసేటువంటి పరమేశ్వరుడు సదాశివుడు, లేదా మనం భక్తితో శివ అనుకోవచ్చు. ఈ శివుడు చేసేటువంటి నాట్యాన్ని తాండవము అంటారు. అమ్మవారు చేసేది లాస్యము, అయ్యవారు చేసేది నాట్యము, అది తాండవం. అది గంభీరంగానూ ఉంటుంది, వడివడిగా కూడా ఉంటుంది. అంటే వేగంగా నర్తిస్తూ ఉంటాడు ఆయన. వేగంగా నర్తిస్తూ వడివడిగా కదలికలను చూపెడుతూ ఉండేటువంటి ఆ తాండవం అనేది అనేక రకాలుగా ఉంటుంది. ఆనంద తాండవం, సంధ్యా తాండవం, సంహార తాండవం, ఊర్ధ్వ తాండవం, రుద్ర తాండవం, భుజంగ తాండవం, ఉమా తాండవం, త్రిపురాంతక తాండవం అని చాలా రకాలుగా అనేకమైనటువంటి నామాలతో వ్యవహరిస్తూ ఉంటారు. నవరసాలు ప్రకటితమయ్యేటువంటి విధంగా ఉంటుంది శివుని యొక్క తాండవం. శివతత్వానికి సంబంధించినటువంటి గ్రంథంలో ఇన్ని రకాల తాండవాల గురించి చాలా అద్భుతంగా చెప్పబడుతూ వచ్చింది. అయితే ఆ తాండవాన్ని మనం కైలాసంలో జరిగిన, మన హృదయ సీమలో జరిగిన, లేదా నటరాజమూర్తి కొలువై ఉన్నటువంటి చిదంబరంలో అయినా, లేదా ఆదిశంకరులు శ్రీశైలంలో ఆయన దర్శించి ఆయన తన యొక్క శివానంద లహరిలో పొందుపరిచినటువంటి శ్లోకాల ద్వారా కానీ ఈ తాండవం అనేటువంటి దాన్ని కనుక మనం అనుభూతి చెందుతూ ఉంటే, దాన్ని అంతర్ముఖమై దర్శిస్తూ ఉంటే ఒక దివ్యమైనటువంటి భావన, దివ్యమైనటువంటి అనుభూతి, ప్రమద గణాలతో ఉమాసహితంగా సకల దేవతల యొక్క సమక్షంలో ఆయన చేసేటువంటి ఆ తాండవాన్ని సాయం వేళల సంధ్యా సమయంలో మనం గానం చేసుకుంటూ ఉంటే, పఠిస్తూ ఉంటే, లేదా వింటూ ఉన్నా, లేదా మనసులో దాన్ని అనుభూతి చెందుతూ దర్శిస్తూ ఉన్నా ఎంత చక్కటి దివ్యమైనటువంటి అనుభూతి కలుగుతుందో అనేటువంటి దాన్ని తెలియచేయడం కోసం అని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. అందులో ఒక అద్భుతమైనటువంటి మనకందరికీ కూడా ఆ దివ్యమైనటువంటి తాండవాన్ని దర్శించేటువంటి లాగా అనుభూతి కలిగించేటువంటి ఒక స్తోత్రం ఉంది, గొప్ప స్తోత్రం. చాలామందికి అది తెలిసే ఉంటుంది, వినే ఉంటారు ఆ స్తోత్రం అనేటువంటి దాన్ని. అయినా సరే మళ్ళీ మనం వినడంలో అందులో కూడా భావాత్మకంగా మనం దాన్ని దర్శిస్తూ అందులో పొందుపరచబడినటువంటి గూఢార్థాన్ని తెలుసుకుంటూ వినడం అనేటువంటి, తెలుసుకోవడం అనేటువంటి ఇంకొక భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అవకాశంగా మనం భావిద్దాం. ఆ గొప్ప స్తోత్రం ఏమిటి అంటే చరణశృంగరహిత స్తోత్రము. దీన్నే శంభు నటనము అంటారు. పతంజలి విరచితమైనటువంటి ఈ చరణశృంగరహిత స్తోత్రము లేదా ఈ శంభు నటనము, దీని గురించి మనం రోజుకి ఒక శ్లోకం కింద ఆ స్తోత్రంలో ఒక్కొక్క ఆయన వర్ణిస్తూ చేసినటువంటి ఆ స్తోత్రాన్ని రోజుకు ఒక శ్లోకం కింద మనం గానం చేసి తరిద్దాం. ఆ దివ్యానుభూతిని మనం పొందుదాం.